ఓం శ్రీ గురుభ్యో నమః. శ్రీ మహాగణాధిపతయ నమః. devaprasna ప్రేక్షకులు స్వాగతం. మీ పేరు మొదటి టీతో ప్రారంభమైతే తరుణ్, తన్మయ్, దే ఇలా మీ పేరు ఏదైనా ఉంటే, తనూజ ఇలా మీ పేరు ఏమైనా ఉంటే రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరం జూలై నెల మీకు ఎలా ఉండదు చూద్దాం. మిత్రులు, మీ అందరికీ తెలుసు, ఈ జాతకానికి జన్మ నక్షత్రానికి సంబంధం లేదు. కేవలం పిలిచే పేరు మొదటి టీతో ప్రారంభమైతే ప్రశ్నా విధానంలో ఫలితాలు చెప్పే ప్రయత్నం చేస్తున్నాను, గమనించండి. మీ అందరూ కొన్ని ముఖ్యమైన సూచనలు ఏమిటంటే, ఎవరికి వ్యక్తిగత జాతక పరిశీలన కోసం స్క్రీన్ ఉన్న నెంబర్ కోసం మీరు కంటాక్ట్ చేయవచ్చు. పుట్టిన తేదీ సమయం ఖచ్చితంగా ఉంటే ఫోన్ ద్వారా కూడా మాట్లాడచ్చు. అలాగే పుట్టిన తేదీ సమయం లేని వారు టారో రీడింగ్ ద్వారా జాతకం తెలుసుకోవాలి, ఏదైనా సమస్య పరిష్కారం చేసుకోవాలనుకుంటే మీరు వ్యక్తిగతంగా వచ్చి కలిస్తే మంచిది, ఫోన్ ద్వారా కాకుండా. మరొక సూచన ఏమిటంటే, ప్రతి నెల ఒకటో తారీఖు తర్వాత పదిహేనో తారీఖు తర్వాత రాశి ఫలితాలు ద్వారా వచ్చే పరిహారాలని సామూహికంగా మన devaprasna కార్యాలయంలో నవగ్రహ సహితంగా నక్షత్ర హోమాలన్నీ చేస్తున్నాము. ఇవన్నీ సామూహికంగా ఇందులో పాల్గొన్న అందరి గోత్రాలు జరుగుతాయి. లైవ్ టెలికాస్ట్ ఇస్తున్నాం, చూడండి. అలాగే అతి ముఖ్యమైన సూచన, ఈ నెలలో ఆరో తారీఖు నుంచి పదిహేను దాకా వారాహి నవరాత్రులు ఉన్నాయి. ఈ వారాహి నవరాత్రి వీడియో గురించి ఒక వీడియో అప్లోడ్ చేసి చూడండి. మళ్ళీ వీడియోలు వస్తాయి ఇంకా నాలుగో ఐదు తారీఖుల్లో. విశేషంగా ఈ సంవత్సరం శతచండీ పారాయణ చేస్తున్నాము. ప్రతిరోజు వారాహి మూలమంత్ర హోమాలు, అనేక హోమాలు జరుగుతాయి. ఇవన్నీ కూడా లైవ్ టెలికాస్ట్ ఇచ్చే ప్రయత్నం చేస్తాము. ఇవన్నీ ఇందులో పాల్గొన్న అందరి గోత్రనామాలతో సామూహికంగా జరుగుతాయి, గమనించండి. ఈ నెల మీకు ఎలా ఉంటుందో చూద్దాం. స్టార్ ఇంకోటి తీసుకుందాం. సెవెన్ ఆఫ్ సోర్డ్స్ ఇంకోటి తీసుకుందాం. Ten of pentacles. అన్నీ బాగున్నట్టుగా కనబడుతూ ఉంటుంది. గుప్త శత్రు బాధ. ముందర నమస్కారం సార్ వెనకాల తిట్టి వాళ్ళు ఉంటారు. మీకు డబ్బు కానీ టైం కానీ ఎందుకు ఖర్చు అవుతుంది, ఎలా వేస్ట్ అవుతుంది మీకు అర్థం కాదు. మీ మనసు చెప్తూ ఉంటుంది మీరు చేస్తుంది తప్పు అని, కానీ ఆ తప్పును సరిదిద్దుకునే ప్రయత్నం మీరు చేయరు. ఇది ముఖ్యమైనటువంటి ఇబ్బంది. అలాగే మీరు రహస్యం మెయింటైన్ చేయాలి. ప్రతిదీ ఓపెన్గా మాట్లాడకూడదు, అందరితో డిస్కస్ చేయకూడదు. మనకు బాగుంది కదా ప్రస్తుతం అంతా బాగానే ఉందనుకుంటే ఫ్యూచర్లో బాగోకపోతే ఇబ్బంది పడతారు. అందువల్ల డబ్బు టైము చేతిలో వెళ్ళిపోతే బయటికి రావు. నోట్ల మాట బయటికి వెళ్తే తిరిగి వెనక్కి రాదు, దాన్ని దాచుకోలేము మనం. అందువల్ల జాగ్రత్తగా, చాలా జాగ్రత్తగా ఉండాలి. ఎవరికి అనవసరమైన సలహాలు సంప్రదింపులు చేయవద్దు, మౌనంగా ఉండండి. పదిహేనో తారీఖు దాకా మీకు ఇలాంటి స్థితి ఉంటుంది. ముఖ్యంగా ఏడు నుంచి పదిహేడు వరకు మౌనంగా ఉండండి, అనవసరం మాటలేం మాట్లాడద్దు. దైవానుగ్రహం పుష్కలంగా ఉంటుంది. కానీ మీ ప్రయత్నం వల్ల మీరు పాడు చేసుకుంటే నష్టపోయేది మీరే. మీ పాస్ట్, ప్రజెంట్, ఫ్యూచర్. మీ past knight of cups, present Three of cups, future, page of cups. మీ పాస్ట్లో గట్టి ప్రయత్నాలు చేసి చివరిలో ఆగిపోయిన సందర్భాలు కొన్ని పనుల్లో, ప్రజెంట్లో చాలా అనుకూల వాతావరణం ఉంటుంది. సలహాలు, సంప్రదింపులు, జాయ్ఫుల్ వాతావరణం, బంధుమిత్రుల రాకపోకలు, ఫంక్షన్స్ అన్ని రకాలు కూడా అనుకూల కాలం. ఫ్యూచర్ కార్డులో కూడా పేజ్ ఆఫ్ కప్స్ బాగుంది. అసాధ్యాన్ని మీరు సుసాధ్యం చేస్తారు, ఇంపాసిబుల్ పాసిబుల్ చేస్తారు. అనుకూలమైన కాలం, చాలా అనుకూలమైన కాలం. భవిష్యత్తు కూడా చాలా బంగారుమయంగా ఉంటుంది, బాగుంటుంది. ప్రయత్నాలు చేయండి, అందరిలో కలవండి, అదే మీకు ముఖ్యమైనటువంటి సూచన. కుటుంబపరంగా సామాజికంగా మీకు ఎలా ఉంటుంది? హై ప్రిస్టెస్ కుటుంబపరంగా సామాజికంగా సెవెన్ ఆఫ్ పెంటికల్స్. కుటుంబపరంగా మీకు ఏదైనా ఇబ్బంది ఉన్నట్లయితే మీరు చెప్పండి. చెప్పకపోతే మీరు ఇబ్బంది పడుతున్న విషయం ఎవరికి తెలియదు. అడగంది అమ్మనే పెట్టదని సామెత ఉంది కదా, అలా మీరు అడగాలి. మీరు నోరు తెరిచి మీరు మాట్లాడాలి. మాట్లాడితేనే మీకు తగిన సమాధానం దొరుకుతుంది, లేకపోతే తగిన సమాధానం దొరకదు. సామాజికంగా కూడా మీరు ఎవరో ఏదో చేస్తారు కూడా ఎవరు ఏమీ చెయ్యరు అనే వాస్తవం మీకు అర్థమవుతుంది. అది మీకు ఏడు నుంచి ఏడు నుంచి పద్నాలుగు మీకు అర్థమవుతుంది. అతిగా ఆధారపడితే ఇబ్బందులు పడే అవకాశం ఉంటుంది. అతిగా ఎవరి మీద ఆధారపడద్దు. ఉద్యోగస్తులకి ఎలా ఉంటుంది? టవర్, ఇంకోటి తీసుకోవాలి, టవర్, ఏస్ ఆఫ్ కప్స్. అనేక మార్పులు వస్తాయి. సడన్గా మీరు ఉద్యోగం చేస్తుంటే ఉద్యోగం మనిషి వ్యాపారం చేయడం కానీ, వ్యాపారం మనిషి ఉద్యోగం చేయడం కానీ, ఉద్యోగంలో మీకు ఏదైనా పర్సంటేజ్ పాయింట్ ఆఫ్ వ్యూలో ఇలా షేర్స్ ఇలా రావడం, ఇలాగ ఏదైనా అనేక మార్పులు ఉంటాయి. ఉద్యోగం అకస్మాత్తుగా ఉద్యోగంలో మార్పులు వచ్చే అవకాశం, ప్రాజెక్ట్ మారుతారా, రోల్ మారుతుందా, లేకపోతే ఉద్యోగమే మారిపోతారా, మీ కంపెనీ వేరే కంపెనీ టేక్ ఓవర్ చేసి మంచి రోల్ వస్తుందా మీకు, ఏదో ఒక బలమైన మార్పులు అయితే సూచిస్తున్నాయి. కొంత మొదట కంగారు పడినా కానీ తర్వాత సెట్ అవుతుంది మీకు. ఉద్యోగం లేని వాళ్ళ పరిస్థితి ఏమిటి? Ten of cups. ఉద్యోగం లేని వాళ్ళకి ఉద్యోగం వచ్చే అవకాశం ఉంది. మీకు పన్నెండు పదమూడు తారీఖుల తర్వాత గట్టిగా ప్రయత్నం చేస్తే దొరికే అవకాశం కనబడుతుంది. వ్యాపారం చేసే వాళ్ళకి ఎలా ఉంటుంది? నైట్ ఆఫ్ సోర్డ్స్. ఆగిపోయిన పనులు తిరిగి మొదలవుతాయి, రీస్టార్ట్ అవుతాయి. పరిస్థితులు చాలా వేగంగా మార్పులు వస్తూ ఉంటాయి. అనుకూల వాతావరణం ఉంటుంది, బాగుంటుంది. అన్ని రకాల వ్యాపారాలు కూడా బాగుంటుంది. ఆర్థికంగా మీకు ఎలా ఉంటుంది? పేజ్ ఆఫ్ పెంటికల్స్ బాగుంటుంది ఆర్థికంగా, చాలా బాగుంటుంది ఆర్థికంగా. అమౌంట్స్ మంచి అమౌంట్స్ వస్తాయి, చిన్న చిన్న అమౌంట్సే ఎక్కువ అమౌంట్స్ వస్తాయి, ఆర్థికంగా బాగుంటుంది. ఆరోగ్యపరంగా ఎలా ఉంటుంది? నైన్ ఆఫ్ పెంటికల్స్. ఎటువంటి చిక్కులు ఇబ్బందులు ఏమీ లేవు, హ్యాపీగా ఉంటారు, పీస్ఫుల్గా ప్రశాంతంగా ఉండండి. ఏదైనా ముఖ్యమైన సంఘటన జరుగుతుందా? కింగ్ ఆఫ్ కప్స్. ప్రశాంతంగా ఉండదు లైఫ్. మొదట కొంచెం చికాకులు ఉన్నా కానీ తర్వాత సర్దుకుంటారు, బాగుంటుంది. ఏం చేస్తే మీరు హ్యాపీగా ఉంటారో అవన్నీ మీరు చేస్తారు. ఎటువంటి ఇబ్బందులు చిక్కులు ఏం ఉండవు, బాగుంటుంది. మగవారి ప్రత్యేక సూచన ఏమైనా ఉందా? ఫోర్ ఆఫ్ వ్యాండ్స్. ఆడవారి ప్రత్యేక సూచన ఏమైనా ఉందా? Hanged man. వైవాహిక జీవితం ఎలా ఉంటుంది? డెవిల్. డెవిల్ కార్డు ఇంకో కార్డు తీసుకోవాలి. Nine of swords.
సంతానపరంగా ఎలా ఉంటుంది? Four of cups. విద్యార్థుల పిల్లలకి ఎలా ఉంటుంది? King of pentacles. ఆడవారికి మగవారికి విడిగా ఎటువంటి ఇబ్బందులు లేవు, బాగుంది. ప్రశాంతంగా వాతావరణం ఉంటుంది, గౌరవప్రదంగా ఉంటుంది. విడిగా మగవారికి విడిగా ఆడవారికి తీసుకున్నప్పుడు బాగుంటుంది. ఎటువంటి చిక్కులు సమస్యలు ఏమి ఉండవు. ప్రశాంతంగా కాలం గడుపుతారు. మీ మీకేం కావాలో అవన్నీ మీరు చేసుకుంటారు, అన్నీ బాగుంటాయి. పర్సనల్ లైఫ్లో వైవాహిక జీవితంలో ఊహించని చిక్కులు, అనవసరం ఒత్తిళ్ళు పెట్టుకుంటారు. వేరే వాళ్ళ కోసం మీరు ఒత్తిడి పెట్టుకుంటూ ఉంటారు. కారణం ఏముండదు, మీరు అనుకున్న జరగాలని పట్టుదల పోవద్దు. ప్రశాంతంగా ఉండే ప్రయత్నం చేయండి. దొరకంది రాని దానికోసం ఆశపడద్దు. దొరకని దానికోసం రాని దానికోసం ఆశపడద్దు. మీదనేది మీది, ఎక్కడ పడుకున్నా మీకు అడవిలో పడుకున్నా మీకు వస్తుంది. ఆ వాస్తవం తెలుసుకోండి. ప్రశాంతంగా ఉన్నదాన్ని తృప్తి పడే ప్రయత్నం చేయండి. వేరే ఎవరితో మీ జీవితాన్ని పోల్చుకోవద్దు. ఎలాంటి ట్రాప్ల్లోనూ పడద్దు. ఇంట్లో వాళ్ళు గొడవలు అయినప్పుడు బయట చెప్పుకుంటుంటే సానుభూతి వస్తూ ఉంటుంది. ఆ సానుభూతి మూలాన్ని మన లైఫ్ ట్రాక్ తప్పిపోయే అవకాశం కొన్ని సందర్భాల్లో ఉంటుంది. ఆడవాళ్ళు కానీ మగవాళ్ళు కానీ మన పర్సనల్ లైఫ్లో ఉండే ఇబ్బందుల్ని ఉద్యోగాల్లో కానీ ఫ్రెండ్స్లో ఎవరికైనా కొలీగ్స్ కానీ చెప్పుకుంటుంటే దానివల్ల అడ్వాంటేజ్ తీసుకునే అవకాశం ఉంటుంది. ఈ సమయంలో ఎలాంటి ఇబ్బంది కనబడుతుంది, జాగ్రత్తగా చూసుకోండి. విద్యార్థులు సంతానపరంగా పర్వాలేదు, కొంత ఎలర్ట్గా ఉండాలి మీరు, లేకపోతే వచ్చిన అవకాశాలు పోగొట్టుకునే ఛాన్స్ ఉంది. మీరు కూడా నిర్లక్ష్యంగా మీ పిల్లల విషయం నిర్లక్ష్యంగా ఉండద్దు. సో విద్యార్థుల పిల్లలు బాగుంటుంది, అన్ని రకాలుగా అభివృద్ధి కలుగుతుంది. ఏం చేస్తే మంచి అవన్నీ చేస్తారు, అన్ని రకాలుగా మీ వృద్ధి కలుగుతుంది. మొదటి వారం మీకు ఎలా ఉంటుంది? Two of pentacles. రెండో వారం ఎలా ఉంటుంది? Six of cups. మూడో వారం ఎలా ఉంటుంది? హెర్మిట్. నాలుగో వారం ఎలా ఉంటుంది? Six of wands. మొదటి వారం కొంచెం అప్ అండ్ డౌన్స్ ఉంటాయి, మూడ్ స్వింగ్స్ ఉంటాయి, చాలా అలర్ట్గా ఉండాలి. చికాకు లేక చికాకుగా ఉంటుంది, బాగా చికాకుగా ఉంటుంది, తట్టుకోవాలి. రెండో వారం మూడో వారం బాగానే ఉంటుంది, గౌరవం పొందుతారు, మీకు బహుమతులు డబ్బు రూపంలో ఏదో రకంగా సహాయాలు దొరుకుతాయి, అనుకూల కాలం ఉంటుంది. రెండో వారం మూడో వారం చాలా గౌరవంగా ఉంటుంది, గౌరవప్రదంగా ఉంటుంది, గుర్తింపు వస్తుంది. ఎక్కువ గౌరవం పొందుతారు రావాల్సిన దానికంటే మీలా జీవించాలి అని నలుగురు అనుకుంటారు మిమ్మల్ని చూసి, ఆ రకంగా గౌరవం పొందుతారు. నాలుగో వారం కూడా పర్వాలేదు, సాఫీగానే ఉంటుంది, పెద్ద చెప్పుకోదగిన ఇబ్బందులు కష్టాలు ఏమి ఉండవు. పరిహారం ఏం చేసుకోవాలి? సెవెన్ ఆఫ్ కప్స్ కార్డు తీసుకుందాం. నైన్ ఆఫ్ వ్యాండ్స్ నిత్య పూజ చేసుకుంటే ప్రత్యేక పరిహారం ఉండేది అక్కర్లేదు, ఇంకో కార్డు ఇద్దామైనా కానీ. క్వీన్ ఆఫ్ పెంటికల్స్ భువనేశ్వరి హోమం కానీ మాతంగి హోమం కానీ చేసుకోండి, అమ్మవారిని ఆరాధన చేయండి. లేదా వారాహి నవరాత్రులు ఉన్నాయి కాబట్టి వారాహి అమ్మని ఆరాధన చేయండి, సకల శుభాలు పొందండి. పర్వాలేదు, బాగానే ఉంటుంది, రియలైజ్ అవుతారు, పొరపాట్లు సరిదిద్దుకుంటారు, అనుకూల కాలం ఉంటుంది. శుభం భూయాత్.